Hi friends, welcome to Mahavi vlog. So ఈరోజు మనం vegetable Biryani చేయబోతున్నాం. ఇది vegetable Biryani అంటారో వెజిటబుల్ రైస్ అంటారో మీ ఇష్టం. సో నేను ఎప్పుడు ఈ రెసిపీ చేసినా దావత్ బాస్మతి రైస్ అయితే యూస్ చేస్తాను, కానీ ఈసారి ఇండియన్ గేట్ యూస్ చేస్తున్నాను. నాకు దగ్గర ఉన్న స్టోర్లో ఇదే దొరికింది. సో ఇది ఎలా ఉందో చూడాలి టేస్ట్. ఇది ఫస్ట్ ఓపెన్ చేసేసి నేనైతే ఈరోజు నాకు, బావకి అండ్ అన్నయ్యకి చేస్తున్నాను. సో ఈ చిన్న గ్లాస్తో మాకు త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ సరిపోతుంది క్వాంటిటీ. ఈ రైస్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి నేను వాటర్ రైస్ నానబెట్టాను, సో that మనకి రైస్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం. నేను ఎప్పుడు vegetable Biryani చేసినా బంగాళదుంప అండ్ క్యారెట్ మాత్రమే యూస్ చేస్తాను. మీకు కావాలనుకుంటే గ్రీన్ పీస్, బీన్స్, పన్నీర్ ఇలాంటివి కూడా యాడ్ చేయొచ్చు. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుందాం. సో వెజిటేబుల్స్ అయితే కట్ చేసి వాటర్లో వేసేసాను, లేకపోతే పొటాటో బ్లాక్గా అయిపోతుంది కదా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుందాం. వెజిటేబుల్స్ అండ్ ఆనియన్స్ అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు రెడీ చేసుకుందాం. నేను ఎప్పుడు ఇలా ఒక ముందుగానే ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టేసుకుంటాను, లేకపోతే ఏదో ఒకటి మర్చిపోతాను. సో బిర్యానీ ఆకు, లవంగాలు, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస్, యాలకులు, జీలకర్ర బదులు షాజీరా యూస్ చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో షాజీరా అండ్ దాల్చిన చెక్క, జీడిపప్పు. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. బాండీలో కొంచెం ఆయిల్ అండ్ అలానే కొంచెం నెయ్యి వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆ రెండు కొంచెం వేడైన తర్వాత మసాలా దినుసులన్నీ జీడిపప్పులతో సహా అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఈ ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. జీడిపప్పు కొంచెం రెడ్గా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీ వేసేసుకోవాలి. నేను చేసే vegetable Biryani అయితే మమ్మీకి చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే తనకు బయట తింటే అస్సలు పడదు బిర్యానీ. సో నేనైతే మసాలాలన్నీ చాలా తక్కువ వేస్తాను కాబట్టి తను బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎక్కువ ఘాటుగా ఉన్నా అందరూ తినలేరు కదా, సో అందుకే ఎప్పుడు మసాలాలు తగ్గించే వేస్తాను. ఆనియన్స్ బాగా మగ్గి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మగ్గడానికి మాత్రమే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. సో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని వెజిటేబుల్స్ అన్నిటిని బాగా మగ్గనివ్వాలి. కొంచెం సాఫ్ట్ అయితే అవన్నీ మగ్గినట్టే. సో కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిస్తే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. సో ఇదే స్టేజ్లో నేను ఎప్పుడు బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా కూడా వేస్తాను, కానీ ఆ పౌడర్స్ ఇప్పుడు వాడద్దు అంటున్నారు కదా, సో ఈసారి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చూద్దామని ట్రై చేశాను. టేస్ట్ అయితే ఏం మారలేదు, సేమ్ వచ్చింది. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఇందులో నేను పుదీనా అండ్ కొత్తిమీర వేస్తున్నాను. సో ఇదే టైంలో వేస్తే వెజిటేబుల్స్ అన్నిటికీ ఫ్లేవర్ బాగా పడుతుంది. ఒక వన్ మినిట్ తర్వాత నేను ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నాను. మీకు బిర్యానీ ఎల్లో కలర్లో కావాలంటే కారంతో పాటు కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు.
సో అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందాము. రైస్ అంతా వేసేసుకుని ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బిర్యానీ రైస్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి రెస్టారెంట్ స్టైల్లో పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ అంత పర్ఫెక్ట్గా చేసినా లాస్ట్లో కొంచెం ముద్దు ముద్దుగా అయిపోతుంది అనుకునే వాళ్ళు ఈసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక వన్ మినిట్ తర్వాత నేను ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తున్నాను. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass water వేయాలి. So three glasses of rice కాబట్టి four and half glass water వేసుకున్నాను. మీకు కొంచెం తక్కువైంది అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోండి, అంతకు మించి ఇంకెక్కువ వేయద్దు. కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ అలానే రుచికి సరిపడా ఉప్పు వేసాను. ఒక వన్ మినిట్ అయిన తర్వాత ఇలా వాటరీగా ఉన్నప్పుడే సాల్ట్ చెక్ చేసుకుంటే తగ్గితే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో నాకు సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. సో ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మన vegetable Biryani అయితే రెడీ అయిపోయింది. సో చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. లాస్ట్లో కొంచెం పుదీనా అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్. సో వాటర్ వేయకుండా ముందుగా రైస్ వేసుకుని టాస్ చేసుకోవడం వల్ల బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగా కుదిరింది, చాలా బాగుంది. సో ఫైనల్గా మేము రైతా అండ్ పన్నీర్ కర్రీతో మా లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.